మహా గొప్ప దేవుడవును మా రక్షకుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి, నేర్చుకోవడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా, విదేశాల్లో ఉన్న బిడ్డలకు చక్కని ఆరోగ్యమును, శక్తిని, మీ బలాన్ని, డ్యూటీల విషయంలో మీ కాపుదలిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, బలపరచండి. వారి బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండి నడిపించని అడుగుతున్నాం. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు ఉన్నారు, వారిని కూడా దీవించి ఆశ్రయించండి. చక్కని జ్ఞానం, ఆరోగ్యం దయచేయండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి, బలపరచండి. అట్లాగే అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి, మీ శక్తిని బలాన్ని ఇచ్చి నడిపించండి. అట్లాగే గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి, వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 34వ కీర్తన 20వ చరణం వరకు మనం ధ్యానం చేసామండి. ఈరోజు 21వ చరణాన్ని ధ్యానం చేద్దాం. 34వ కీర్తన 21వ చరణం. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. చెడుతనము భక్తిహీనులను సంహరించును. భక్తిహీనుల దగ్గర ఉండేదే చెడుతనం. చెడుతనం ఉంటేనే భక్తిహీనులు అంటాం వాళ్ళని, భక్తి లేనివారు అని. అయితే వాళ్ళ చెడుతనమే, వాళ్ళ భక్తిహీనతే వాళ్ళని సంహరిస్తుందని చెప్తున్నాడు. మనకు ఒక సామెత చెప్తారు కదండి పెద్దవాళ్ళు, ఎవరు తవ్వినా గోతిలో వాళ్లే పడతారని, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారని. ఎవరి భక్తిహీనత, ఎవరి చెడుతనం వారినే నాశనం చేస్తుంది, వారినే ఇబ్బంది పెడుతుంది. కాబట్టి చూస్తూ ఊరుకుంటే, నిలబడి చూస్తూ ఊరుకుంటే చాలు, మనల్ని ఎవరన్నా ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా మనం దేవునికి సమర్పించి వాళ్ళని దేవుని దగ్గర మనం వాళ్ళని వదిలేసి దేవునికి అప్పచెప్తే వాళ్ళు దేవుడే చూసుకుంటాడు. వాళ్ళ భక్తిహీనత, వాళ్ళ చెడుతనమే ఆ భక్తిహీనత లేదా భక్తిహీనులను సంహరిస్తుందని చెప్తున్నారు. సామెతలు 28:10లో చూస్తే, సామెతలు 28:10 అండి, యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. నీతిమంతుల్ని ఇబ్బంది పెట్టి, నీతిమంతుల్ని ద్వేషించి, నీతిమంతుల్ని అపరాధులుగా ఎంచేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు ఆయన చెప్తున్నాడు, యథార్థవంతుల్ని గనక దుర్మార్గములో చొప్పిస్తే, యథార్థవంతుల్ని అలా ఉంచకుండా వాళ్ళు చెడుతనములో లేదంటే దుర్మార్గమైనటువంటి పక్కా ప్రణాళికలు వాళ్ళని ఇబ్బంది పెడితే గనక, వాళ్ళని బలహీనపరచడానికి చూస్తే, వాళ్ళ మీద యథార్థవంతుల మీద బురద జల్లడానికి చూస్తే, ఆయన అంటున్నాడు, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు, తను త్రవ్విన గుంటలో తానే పడును. కానీ యథార్థవంతుల్ని దేవుడు మేలైన దాన్ని స్వతంత్రించుకునేలాగా చేస్తానని చెప్తున్నాడు.
సామెతలు ఈ విషయం మనం చూస్తే ఆయన చెబుతున్న మాట మరొకటి చూద్దాం. 24వ అధ్యాయం అండి. సామెతలు 24:16లో, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. భక్తిహీనులు ఆపత్కాలంలో కూలిపోతారు. కారణం ఏంటంటే వాళ్లకు నిలబడడానికి ఆధారం ఏది ఉండదు. దేవుడు వారికి సహాయకుడిగా ఉండడని చెప్తున్నాడు. కాబట్టి మనం ఏ రీతిగా ఉంటున్నాం అనేది జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. చెడుతనము కలిగి ఉన్నామా? చెడుతనం కలిగి ఉంటే భక్తిహీనులం. ఆ భక్తిహీనత మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. సమూయేలు మొదటి గ్రంథం 31:4లో చూస్తే అండి, అక్కడ యుద్ధంలో సౌలు యొక్క కుమారులు వీళ్ళందరూ కూడా యుద్ధంలో ఉండి సౌలు కుమారులు చనిపోయారు. ఇక సౌలు ఓడిపోతున్నాడు. 31:3 అండి సమూయేలు మొదటి గ్రంథంలో. యుద్ధములో సౌలు ఓడిపోచుండగా అతడు అంబులు వేయి వారి కంటబడి వారి చేత బహుగాయములు నొందెను. మామూలు బాణాలు వేసి వాళ్ళకే సౌలు దొరికేశాడు. అప్పుడు అంటున్నాడు సౌలు, సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండానట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడుమని తన ఆయుధాలు మోసేటువంటి వానితో చెప్పగా అతడు భయము చేత అలాగు చేయనల్లకుండెను. గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు మరణమాయెను. చూసారండి, దేవుని యందు యథార్థమైన భక్తి విశ్వాసాలు కలిగి ఉంటే దేవుడు కాపాడతాడు, దేవుడు సహాయం చేస్తాడు. కానీ ఎప్పుడైతే సౌలు సమూయేలు అర్పించాల్సిన బలి, దైవజనులు అర్పించాల్సింది సమూయేలు వచ్చే లోపులోనే ఈ సౌలు చేసేసాడో, ఇక అప్పటి నుంచి దేవునికి దూరం అయిపోయి లోపల అసూయ, ద్వేషం, పగ, కలహం ఇవన్నీ కూడా వచ్చేసి సౌలు జీవితాన్ని, సన్మార్గంలో వెళ్లాల్సిన జీవితాన్ని దుర్మార్గం వైపు నడిపించి అలా తన భక్తిహీనతే, తన చెడుతనమే తన సంహరించినట్లుగా మనం ఇక్కడ చూస్తామని ఇక్కడ ఆ మాట చెప్తున్నాడు 34:21లో, చెడుతనము భక్తిహీనులను సంహరించును. పాత నిబంధనలో మనం ఇంకా చాలా ఉదాహరణలు చూడొచ్చండి. ఆకాను జీవితంలో చూడండి, ఆకాను తను వద్దన్న దాన్ని తీసుకున్నాడు, ముట్టుకోవద్దన్న ఆ బంగారం ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఏమంటే తన దగ్గర దాచుకున్నాడు. ఎవ్వరు చూడలేదు అనుకున్నాడు, కానీ దేవుడు చూశాడు. ఆకాను విషయంలో యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయండి. మొదటి వచనం, అలాగే 24 నుంచి 26 వచనాల్లో చూస్తే ఆకోరు లోయ అంటారు దాన్ని. ఏ లోయ అని అంటే ఆకాను తన భార్య తన బిడ్డలందరినీ తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేశారు ఆ గోతిలో పెట్టి.
ఆ లోయలో పెట్టి. ఎందుకు అనంటే దేవుడు చెప్పింది, దేవుడు వద్దన్నది వినలేదు, దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించలేదు. కాబట్టి ఆకాను యొక్క భక్తిహీనతే, ఆకాను యొక్క చెడుతనమే ఆకాంతో పోలేదండి, తన కుటుంబానికి కూడా మొత్తం నాశనాన్ని తీసుకొచ్చింది. కాబట్టి చెడుతనం వెంటనే విడిచిపెట్టి, భక్తిహీనత వెంటనే విడిచిపెట్టి నీతిమంతులుగా యథార్థవంతులుగా జీవించడానికి మనం సిద్ధపడదాం. గెహాజీని కూడా చూడొచ్చండి. రాజుల 2వ గ్రంథంలో 5వ అధ్యాయంలో మనం చూస్తే 25 నుంచి 27 వరకు చూస్తే అక్కడ ఎలీషా అడుగుతాడు, గెహాజీ ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడి నుండి వస్తున్నావు? చిటిక్కున అబద్ధం ఆడేశాడు ఒక్క మాటలో. నీ దాసునైనా నేను ఎక్కడికి పోలేదయ్యా, ఎక్కడికి వెళ్ళలేదా నువ్వు? అయితే ఇదిగో నేను చెప్తున్నాను చూడు, ఆ రథం వెనకాల నువ్వు పరిగెడుతున్నప్పుడు నా యొక్క మనస్సు నీతో రాలేదా? కాబట్టి ఆ నయమాన్ని వదిలిపెట్టినటువంటి కుష్టు నీకు నీ సంతతికి సర్వకాలం అంటిండును గాకనేసాడు దైవజనుడు. కాబట్టి దైవజనునికి ఏమీ తెలియదు అనుకుంటారు ఏమండి, చాలామంది విశ్వాసులు అదే రీతిగా ఉంటూ ఉంటారు. సరే, ఏదేమైనా భక్తిహీనత, దుర్మార్గత, వారికి చెడుతనము వారి నెత్తి మీదకే వస్తుందని కూడా ఉంది బైబిల్లో. కాబట్టి ఎవరైతే చేటును కంటారో అదే వారి నెత్తి మీదకి వస్తుందని. కాబట్టి చెడుతనము వెంటనే విడిచిపెట్టి భక్తిహీనతలో నుంచి మనం భక్తిలోకి వస్తే ఆ చెడుతనము భక్తిహీనతను సంహరించినట్లుగా మనల్ని సంహరించడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి నీతిమంతుల్ని ద్వేషించేవారు అపరాధులుగా ఎంచబడతారు, తప్పు చేసిన వారుగా, అపరాధం చేసిన వారుగా వాళ్ళు ఎంచబడతారు. కాబట్టి నీతిమంతుని ద్వేషించకూడదు. ఎవరు నీతిమంతులు అంటే దేవుడే నీతిమంతుడు. ఆయన్ని ద్వేషించి ఆయనకి దూరం అయిపోయి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం మానేసిన వారి జీవితాల్లో ఆయన చెప్తున్నాడు, వాళ్ళు అపరాధులుగా ఎంచబడతారు, అపరాధులుగా ఎంచబడతారు. కాబట్టి ఇదే కీర్తనలో మనం 37వ కీర్తనలో 12 నుంచి కొన్ని మాటలు చూడొచ్చండి. 37వ కీర్తన 12 నుంచి 15 వరకు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. వారి కాలం వచ్చుచుండుట ప్రభువు చూచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుతున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు. అంటే యథార్థవంతుల్ని నీతిమంతుల్ని చంపడానికి, వాళ్ళ మీద దాడి చేయడానికి భక్తిహీనులు ఏం చేస్తున్నారంటండి, కత్తి దూశారు, విల్లెక్కు పెట్టారు. 15వ వచనంలో వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరువబడును. చూసారండి, యథార్థవంతుల మీదకి నీతిమంతుల మీదకి ఎవరైనా ఒకవేళ గొడవకు లేచినా ఇబ్బందులు పెట్టినా కూడా వారి కత్తి వారి హృదయంలోనే దిగుద్దంట. అంటే ఎవరి నాశనం వాళ్ళ మీదకి తిరిగి వస్తుంది. ఎదురు వ్యక్తుల్ని పాడవాలని కోరుకునే ఆ భక్తిహీనత, ఆ అసూయ ఆ అసూయ వాళ్ళ మీదకే మరలా తిరిగి వస్తుంది. దావీదు మీద విషపు చూపు నిలిపాడు. ఏం సంపాదించుకున్నాడు? తన కత్తితో తానే మరణించేంత దుర్మార్గమైన మరణాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది. కాబట్టి చెడుతనం విడిచిపెడదాం, భక్తిహీనత విడిచిపెడదాం, యథార్థవంతులైన నీతివంతులైన వారిని మనం గౌరవిద్దాం. వారిని అపరాధులుగా ఎంచొద్దు, వారిని ద్వేషులుగా ఎంచొద్దు. అలాగే మనం దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.